డెబ్బై ఐదు తాళ్లూరు వద్ద పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే శంకర్రావును అడ్డుకున్న పోలీసులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు డెబ్బై ఐదు తాళ్లూరు వెళ్తూ ఉండగా అమరావతి పోలీసులు లేమెల్ల వద్ద బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా అడ్డుకున్నారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. అనంతరం ఆయన వాహనాలను గుంటూరు వైపు పంపించారు. ఈ సందర్భంగా శంకర్రావు మాట్లాడుతూ పెదకూరపాడు నియోజకవర్గంలో టీడీపీకి ఓటు వేయని వారిపై దాడులకు తెగబడుతున్నారని ఆరోపించారు. నిన్న సాయంత్రం డెబ్బై ఐదు తాలూకు చెందిన వైసీపీ నేతపై దాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బాగానే ఈ తోపులాట జరిగింది.
దాడులు అరికట్టాలి. వైసీపీ నాయకులపై దాడులను అరికట్టాలి. వైసీపీ నాయకులపై దాడులను.
Ready sir, పైకి సమ్మా. Okay, ready sir.
Pedakurapadu నియోజకవర్గంలో కౌంటింగ్ అయిన కాడి నుంచి ప్రతి గ్రామంలో కూడా దాదాపుగా అన్ని గ్రామాల్లో ఎక్కువ పర్సెంట్ ప్రతి గ్రామంలో ఎవరైతే తెలుగుదేశానికి పార్టీకి ఓటేయలేదో వాళ్ళందరినీ కూడా కొడతా ఉన్నారు. ఇది దుర్మార్గమైన చర్య. గతంలో ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా జరగలేదు. ఈ నియోజకవర్గంలో అసలుకి అలా కొట్టడం అనేది లేదు. మరి నిన్న సాయంత్రం ఆరు గంటలకు సుమారు గీతా సామిరెడ్డి సీనియర్ నాయకుడు, సర్పంచ్ చేశాడు, ఎంపీపీ చేశాడు, యార్డ్ చైర్మన్ చేశాడు. అరవై ఐదు సంవత్సరాలు సుమారు ఆయనకి. ఆయన పట్టుకొని రెండు కాళ్ళు రెండు చేతులు నరికేశారు. ఎంత దుర్మార్గమైన విషయమో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయండి. గతంలో ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషను కాపు కాసి కారు ఆపి కొట్టడం అనేది గతంలో ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా లేదు. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కొన్ని గ్రామాల్లో. ఇప్పుడు కూడా మరి వైసీపీ నాయకులు గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు వస్తే చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. మేము అనేక సార్లు డిపార్ట్మెంట్ పోలీసు వారికి చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు, ఏం చేసేది ఏం లేదని. ఒక కేసు కూడా తీసుకునే పరిస్థితి లేదు. వాళ్ళు ఎక్కడ కేసు కూడా తీసుకోవట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ముందుకి ఎలా నడుపుతుందో నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఉందా లేదా? ఇక్కడ మరి తెలుగుదేశం నాయకులే ఇక్కడ నడుపుతున్నారు ప్రభుత్వాన్ని కూడా. మరి ఒక డిపార్ట్మెంట్ను కూడా వాళ్ళే బెదిరించి పనులు చేయించే పరిస్థితి వచ్చేసారు. మరి ఇలాంటి పరిస్థితులు ఉంటే మరి గత ఐదు సంవత్సరాలు ఎలా నడిచిందో ప్రభుత్వం ఒకసారి మీ మీరు మీ అందరూ మీ అందరికి తెలుసు. మరి ఇప్పుడు ఎలా నడుతుందో కూడా మీ అందరికి తెలుసు. ఎక్కడైనా మరి ఇవన్నీ మానుకొని ప్రభుత్వం మంచి పని చేయడానికి చేయండి. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా డెవలప్మెంట్ అయింది. సచివాలయం పగలగొడుతున్నారు, రైతు భరోసా శిలాఫలకం పగలగొడుతున్నారు, సాధికారాలు శిలాఫలకం పగలగొడుతున్నారు. అంటే నా పేరు అవపడితే పగలగొట్టేస్తున్నారు. అంటే ఎంత దుర్మార్గం. గతంలో ఎప్పుడన్నా మరి రెండు వేల పంతొమ్మిదిలో నేను గెలిచిన కాడి నుంచి ఒక్క శిలాఫలకం కానీ ఒక్క తెలుగుదేశం కార్యకర్తను కానీ మేము కొట్టడం జరిగిందా? అదే ఏలుపూరులో గ్రామంలో తెలుగుదేశం నేను కూడా నైన్టీన్లో ఎలక్షన్ చేసినప్పుడు నన్ను చొక్కా పట్టుకొని బయటపడేశారు. అయినా ఆ గ్రామంలో మరి అదే మళ్ళీ నేను ఎలక్షన్లో వాళ్ళు లేచి సెల్యూట్ పెట్టారు నాకు. అంటే ఎక్కడన్నా గొడవలు జరిగి చిన్న చిన్న ఏమైనా జరిగినా కానీ ఇట్లా అంటే చంపుతారా మనుషుల్ని? చంపే పరిస్థితి తీసుకొస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ నియోజకవర్గం ఎటుపోతుందో ఒకసారి గ్రామంలో ప్రజలందరూ కూడా.